పట్టకులు పోతున్నాము తెలుసు ఉండదా?
మరి ఏమని పల్లె పంట కులగొత్తరు నామధేయము తెలుపగా అలికి దేవా.
తెలుపుతా ఆలకించు మేమురా. పరమటొక్కారా దేశమున్నది పాలకొండ.
ఒరే పరమటకార దేశమున్నది పావుగుండా కలదే మాదిరా.
పాలుగుండా పురి పాలన చేసే
ఒరే పావుగుండా పరిపాలన చేసే చిన్నాగి రెడ్డి అలేనురా.
అవునా చిన్నకి రెడ్డి భార్య గలదు శ్రీలమ్మ.
ఒరే చిన్నాగి రెడ్డి భార్య కలదు శీలమ కొండమ్మ మంత్రియ.
సకల సకల సంతోషముతోన పాలన చేతునురా.
ఒరే సకల సకల సంతోషముతోన పాలన చేసేదనే నేను.
ఓరి మహామంత్రి, విన్నావేమిరా?
తినేసిపా.
ఏంది నువ్వు తినేది? ఏది నువ్వు తినేది?
తిన్నావంటే రేకుల కింద పెట్టి తింటిమే.
తిన్నావు కదా బాయ్, విన్నావని అడిగినా.
తిన్నాములే, నువ్వు చెప్పిందే
ఏం విన్నావు? నేనేం చెప్పాను రా?
నేను వినిందే. అంటే
అదే నేను చెప్పినా నువ్వు విన్నావు. ఏం విన్నావు?
నువ్వు చెప్పినావు కదా, నేను విన్నాలే.
చెప్పినా కదా. ఏందిరా
నువ్వు చెప్పిందే.
మహామంత్రి, మాది పరమటొక్క దేశం.
ఓ సరే
అట్టి పాల్గొండ పాలన చేస్తే
చేసే
చిన్నాగిరెడ్డి.
నువ్వు చిన్నగిరెడ్డిని కానీ పుట్టకోసి ఎవరన్నా కానీ చిన్న కొట్టుకో, ముక్కులే దొరుకుతాను బట్టనే
ఏమిరా ఏమి? ఈ రెడ్డి వారు పోసి కూడా ఎప్పుడు ఇలాగనే ఉంటుంది.
బాగా కొట్టుకుంటావా రోజు?
ఇంకేమే? అవునరా. ఏ మాకు బాగా కొట్టుకొని కొట్టుకొని బాగా అలవాటు.
రోజు అందుకే నా పోగులు గొర్రెలేక పోయితే
ఊరా గొర్రెల కాడికి పోయేది కొట్టుకునేదే.
అక్కడైతే బాగా అంటుకొచ్చింది.
ఏ మేమంతా ఎండ్ల కాడే, అంతా పొరుపుల మీద వాళ్ళు పక్కనే ఉంటారా?
ఇండ్ల కాడ ఎట్లా పెన్లాములు ట్రైనింగా
ఫ్యాన్లాములు పోయి ట్రైనింగ్ ఇస్తారా?
వాళ్ళే ఇచ్చేది. నీ చేత రాకుంటే ఎట్లా కాదు ఎట్లా ఏ నువ్వు మళ్ళా ఏ నువ్వు అంటాడు.
ఏ అయ్యా వాళ్ళు చూసుకుంటారు అంతే.
నువ్వు కొట్టుకుంటా అంటే అందుకే నేను మా అమ్మ అప్పుడే అది నిలబడుకోని రా రా నన్ను.
ఏ అది కాదురా, నా పెట్లకే నేర్పించింది కొట్టుకునేది తెలుసునా నీకు?
ఇంకేంది పిల్లలకే వస్తాను
ఊరా ఏం చూస్తాను?
కొట్టుకునేదే
ఎట్లా కొట్టుకునేది అనుకుంటున్నావురా? ఇప్పుడా ఇలా కొట్టేది.
అట్లే కొట్టుకుంటాను. కోనమ్మ కంటే ముందుగా ఉంటావు, నేను వస్తా ఉండొచ్చా, నేను వస్తా ఉండ
ఏ అయితే మాకే పని ఎక్కడతా?
ఏం మళ్ళీ తెలుస్తుంది.
ఏ
ఏడు జరిగింది అనుకో
ఏమి ఎన్నిసార్లు కొట్టుకోండా?
పాలసేరు ఒడిలో ఉంటావు.
ఆహా మహామంత్రి,
ఫోటోలు తీసుకుంటున్నారు ఎవరో మనల్ని ఆకాశంలో
మెరుస్తుంది మెరుస్తుందిలే.
నర్సనీ నీక
రెడ్డి వారు వచ్చినారు కదా, అందుకు మెరుస్తున్నట్టుంది.
వెళ్ళిపోరు అయితే సమయం.
మహామంత్రి, ఇప్పుడు అది కాక చిన్నాగిరెడ్డి భార్య గలదు.
సరే భార్య కలదు
నా భార్య అయిన శీలమ్మ కొండమదేవిరా.
కొడక చచ్చిపోయినా
ఎవరు చచ్చిపోయేది?
అంటివా?
ఊ అంటే లోపల వచ్చిపోయింది.
ఉందా
ఏ
దాన్ని ఏం మళ్ళా కాక
ఇప్పుడు అది కాక నాకు కలిగిన ధనధాన్యములు చిన్న సంపదలు తెలుసు
మరి ఏమని సంపదలు లేవు దేవా?
తెలుపుతా ఆలోచించలేవురా. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాలు.
ఒరే తొక్కిన ధనమే పాల్గొండలోన మంత్రి.
ఎకరానికి ఏనుగులున్నాయి. ఏయ్!
ఎకరానికి ఏనుగులున్నాయి పావుగుండాలోన మాకు.
ఓయమ్మా, ఏను పోట్లు ఎట్లా పోయి ఇడిచేదే?
లే!
ఏం పాడే, పాడా?
పాడియా? ఉండు, పాడతా.
పాడా?
ఉండు, బాయ్.
ఏ రాగమా, పాడా?
రాగమా?
బాగా తిండేసి మూడు పూటలు గట్టిగా.
పాడా? ఉండరా? మహామంత్రి.
ఓయమ్మా. ఎన్న సీమాను కట్టేసినారు, ఎగపోస్తుంది అంటే బొస్స బొస్స అని.
ఎవరు సీమావుగా?
ఏంది ఎగపోస్తుంది?
మహామంత్రి.
ఓ.
ఏడున్నావు నాయనా?
ఈడే రాకుంట పల్లె.
కథలు ఏడున్నావు బాయ్?
మర్చిపోయినావా?
నీకు తెలిసిందా లేదా అని?
నాకేమో తెలుసు.
చెప్పు.
వెళ్ళటానికి.
ఏ, నాకు తెలుసులే.
నీ మగం తెలుసు, పక్క బలపడితే తెలుసులే చెప్ప.
ఏం ఎక్కిరిస్తావు?
నీ లే పాప.
ఆహా. ఆహా. ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే,
ఒరే ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే పావుగుండలోన మంత్రి.
ఎకరానికి ఏనుగులున్నాయి పాల్గొండలో.
ఎకరానికి ఏనుగులున్నాయి పావుగుండలోన మంత్రి.
సవారు చేసే గుర్రాలున్నాయి పాల్గొండలో.
ఒరే సవారు చేసే గుర్రాలున్నాయి పావుగుండలోన.
కూర్చొని కుర్చీలు కూడా రెడ్డి వారికి.
ఒరే కూర్చొని కుర్చీలు ఉన్నాయి పాలగిరిలోన.
ఓరి మహామంత్రి, అటు ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే.
ఎక్కిన ధనమే, అబ్బా.
ఎక్కడానికి ఏనుగులు, సవారు చేసే గుర్రాలు, పండడానికి పానుపులు, కూర్చొని కుర్చీలు, రామలక్ష్మణ కంజములు, వజ్ర వైడూర్యములు, నీలగోమేధిక, ఆభరణ భూషణములు ఎన్నో కలిగి ఈ యొక్క పేరు ప్రఖ్యాతి గాంచి చిన్నాగిరెడ్డి అని పేరు పొందున్నాను రా.
ఏనుగులు, గుర్రాలు, పానుపులు, కుర్చీలు, బాగా సంపాదించినావుపా.
అవును.
వెళ్ళటానికి రాజ్యం, ఎక్కుడు బంగారు తొగుట్లు, ధనము, ధాన్యం, వజ్ర, వైడూర్య, నీలక, గోమేధిక, ఆభరణ భూషణం అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
ఇన్ని వండుకొని మేము వెళ్తామా చెట్లు కూరలు కట్టిన మీదే.
జరకను కదా గబ్బునా కొడకా. మా అమ్మ టమాటా చెట్లు కూలి కట్టుకుంటాంటుందా?
ఏం మీ అమ్మ చెప్తా నిందే?
ఏమని?
మధ్యాహ్నం వరకు అయితే 350, సాయంత్రం వరకు అయితే 500 ఆటో బాడి వాళ్ళదే అన్న.
వాళ్ళదేలే.
లేకుంటే మీ అమ్మకు ఒక బ్యాగ్ తెచ్చికూడదు?
యాలరా?
నైటీనో సగ్గుడ్డ మొదటి చుట్టుకుని ఆటానికి ఇంటి పరిగెత్తాను. నేను వస్తున్నా, నేను వస్తున్నా, నేను.
ఏ, మా అమ్మకి ఏమ్మా ఇంత కర్మ?
మా ఇంటికాడికి వచ్చింది. పాత షర్ట్ ఉంటే ఏ పుల్ల, టమాటా పసుపు అంత మెత్తుకుంటాను చేతి.
ఏయ్, మా అమ్మ నైటీలు ఇచ్చేసినారు బయట ఉందిలే.
నేనే మా అమ్మది ఒకటి ఇస్తుంది నైటీ పాతదే.
నైటీనా, నైటీనా?
నైటీ.
ఆహా.
నైటీ ఉరికే.
ఏయ్, మా అమ్మకి ఏమరా అంత కర్మ?
కాదు, మీ అమ్మకు ఉన్నాయి నైటీలు.
ఏ, మా అమ్మ మన కూలీల పోతుంటే పరిగెత్తిపోయి నైటీలు తెచ్చేసింది.
మీ ఊర్లో ఏం రేట్ నైటీ?
75 రూపాయలు అంట. మాకు తెలిసినే బాయ్.
మామూలుగా 50కి ఇస్తారు ఇక్కడ.
ఏం మాకు తెలియదు అట్లా అంతా. చిచ్చి.
ఆ ట్రాక్టర్ కాడ తాగేది తెలుసా?
ఎవరు లే? ఎవరు? ముట్టుకోనన్నా ముట్టుకున్నానా?
అట్లే పగిలిపోవాలి కడుపులో.
పగిలిపోతే పని లేదా? మహామంత్రి.
చెప్పురా. అయ్యో చెప్పు, అయ్యో చెప్పు చెప్పుపా.
ఎత్తుకు నీ బతుకు మాయ మాట తెలిసినేమిరా?
నా బతుకే
నీ బతుకు నీ ఏదికే పైన ఏడంతస్తుల తాళమెడలు కొలువు తీరుతుంది మా అమ్మ పైన ఏమే?
యాడుండేదే? పైన పెట్టింటావులే. ఈ నెల 7,000 వచ్చిందండి పింఛనే.
ఫు! ఎవరికి 7,000 వచ్చిందిదా?
అప్పుడే 3.5 వెయ్యి నేను
అప్పులు ఎక్కువైపోయినాయి.
అప్పులా
మాకేమి తెలుసు ఇట్లా పింఛను గించను అంతా
సస్తంటే వేలు మూర దానికి సచివాలయ కడిగి పరిగెత్తావు. భీములో దుద్దమ్మ, వ్యాధిగిరికి దుద్దమ్మ, గోడకు దుద్దమ్మ, ఇసుకలో దుద్దమ్మ.
వాళ్ళంతా ఉన్నారు గమ్మున.
నీ సావు నీకు తెలుసు. ఒకటో తేదీ వస్తే
మా అమ్మ కాదు పింఛను వచ్చేది.
చెప్పు.
నేను పక్కన ఎల్లమ్మకు వస్తుంది పింఛని.
వాళ్ళమ్మ తెచ్చి 3 నెలలు అయ్యా.
మా అమ్మ చచ్చిపోయి 5 ఏళ్ళు అవుతుంది. మా అమ్మ కాదా?
ఏం మొన్న మంగాళపల్లి లోలేసి దగ్గరికి పిలుచుకోమంటే
ఎవరుడా బాగలేకుంటే పోయింటమ్మా.
మేలేనా ఇప్పుడు కడిమేసినాడే.
బాగానే ఉంది మహాతల్లి. వేసినాలే.
ఏ నీ తరం రాదు అదాడ.
ఏ ధనం వచ్చిందిలే.
వాడు చూపు చూపు అనుకుంటాడు రీ అంత. వాళ్ళమ్మ కాదంటప్ప, వాళ్ళ అవ్వ
ఏ చంపేయరా ఉండేవారు అమ్మగారు తాత చంపేయ.
ఓలే దగ్గర బాగుంటే వాళ్ళమ్మ ఇంకా ముందుగా పోవా.
ఏ
మా అమ్మ ఏడే ఉంది గమ్మున.
చెప్తే అన్నీ నాకు
చెప్తా పట్టుకో, మైకిల్లో చెప్పలేము నువ్వా?
మహమ్మద్రి ఏం వాయ్ ఏం వాయ్
ఏ పా ఉండే సస్తానువే వాగి అన్నది నిన్న.
ఏమిరా ఏమే ఇట్లా మాటలు మాట్లాడినా ఉంటే తీసేస్తానా కొడుక నీకు.
ఏమి రెన్ను అని గమ్మునుండ తీస్తా తీస్తా అంటే ఒక నాటికి రావు.
ఏరా
ఎన్నాళ్ళు ఎన్ని కూర్చుంది కంప చెట్ల కింద 3 బ్లేడ్లు పారేస్తే
ఎవరా పుట్టి కప్పు చెట్టు కింద ఏం తీసేది నేను?
ఎంత తీస్తా అంటే
ఏందనుకున్నావు? మేడ మీద తలకాయ.
దిగబడవా
ఏ మాకేం పని అక్కడంతా?
ఒప్పుకుంటే పిల్లకలరా
మీ యువత దగ్గర కూడా రా అందరినీ.
ఏడద్దులే.
ఏ అయినను ఏమి తక్కువ?
ఏం లేదు
ధనదానములు కులములు ఆపడ మోసములు ఎన్నో కలిగి ఈ యొక్క పేరు ప్రఖ్యాతిగా ఎంచి చిన్నాగిరెడ్డి అనే పేరు పొందున్నాను.
ఎలిగి బా ఇన్నుకొని మీ నాయన చేలూరు సర్కల్ మెట్లు కుట్టేదే.
మా నాయన ఎందుకు పుడతారులే
వంగటం దునికి పెట్టి 30 రూపాయలు తీసుకున్నాడు.
నేను చెప్పినా.
చెప్పినా వాడు నవీన్ కూడా నాకు తెలిసినంటే ఫస్ట్ పెట్టరు 30 అని
ఏ మా నాయనకి చేలూరు సర్కిల్లో మెట్ల షాప్ పెట్టించిన.
కుట్టుకోమని.
ఏ బాగా రెడ్డివారు.
నేనే రెడ్డి సమీరా
అవునురా.
నేను వేరుగా 90 అడుక్కుంటే
నేను పోయి అడిగినా మళ్ళీ
తమాష కడిగింటావులే.
చిచ్చి మహమ్మద్రి.
చీచే చీచే అయితే తునకలోనే.
అవునురా. ఇప్పుడు అది కాక ఎక్కువ తెలుపుతున్నా నాలుగు వినపురా.
అలాగే దేవా.
33 గ్రామములకు
ఒరే 33 గ్రామములకు సోగు రెడ్డి నేను.
66 గ్రామములకు
ఒరే 26 గ్రామములకు పురసుడేరా నేను.
పరిపాలకుడ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి.
ఒరే పావుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నేను.
ఓరి మహమ్మద్రి, 33 గ్రాములకు మునిచూపురెడ్డి, 66 గ్రాములకు హక్కుదారుడై ఈ యొక్క పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి అని పేరు పొందున్నాను రా.
33 గ్రామాలకు మున్సిపాలిటీ, 66 గ్రామాలకు హక్కుదారుడై మహాభాగ్యం దేవా.
మహమ్మద్రి, ఇప్పుడు అది కాక నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలుసుకోలేదా?
పా కాక ఏమని సంతాన సౌభాగ్యం తెలుపు దేవా?
అలాగే తెలుపుతున్నారా?
ఆయ్
ఆరు మంది కొడుకుల సంపద,
ఆరు మంది కూడా కూర సంపద మాకే ఉన్నదే మంత్రి.
ఆరు మంది కోడళ్ళ సంపద నాకు కలిగినరా.
ఏయ్, ఆరు మంది కోడాల సంపద మాకే ఉన్నది మంత్రి.
300 మంది జీతగాళ్ళు రా పాల్గొన్నారు.
అవును దేవా,
ఒరే 300 మంది అతీతగా పులియ మనగిరిలోనా మంత్రి.
అనుకుంటారు.
16 మంది పాలిగా పూలే పాల్గొన్నారు.
అవునేవా?
ఒరే 15 మంది పాలిగా పులియ మనగిరిలోనా మంత్రి.
మరి పోకనాటి ఓ కులముల పుట్టిన పోతరెడ్లు మేరా.
ఒరే పోకనాటి కులముల పుల పోతిరెడ్లు మోరా మేము.
మరి హరిమత మూడ పుట్టినాడు రా చిన్నాగిరెడ్డి.
ఒరే అరిమతమున పుట్టినాడు రా చిన్నాగి రెడ్డి నేను.
మరి నిలువున మామే కలిగిన వాడే దేశాయ రెడ్డి.
ఒరే నిలువనామము కలిగిన వాడే దేశాయ రెడ్డి నేను.
స్వామి గోవింద నారాయణ అంటూ మేము తలతూరా.
ఒరే గోవింద నారాయణ అంటూ మేమే కొలిచెదమే మంత్రి.
ఓరి మహమ్మద్రి, 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాళ్ళ సంపద, 300 మంది జీతగాళ్ళు, 16 మంది పాలెగాపులు.
6 మంది కొడుకులు సంపద, 6 మంది కోడాన్లు, జీతగాళ్ళు, పాలిగాకులు,
అట్టు పోకనాటి ఉగ్రములు పుట్టిన పోతున్నట్లుగా ఏలవేళ గోవింద నారాయణ అంటూ ఆ యొక్క హరిదుల సరి కాపులమురా మేము.
పోతిరెట్లుగా. ఆహా, 6 మంది కొడుకులు పుట్టినారా?
అవునా?
మళ్ళా నీళ్లు పోసుకున్నట్టున్నావే.
ఎవరు నీళ్ళు పోసుకునేదా?
ఎన్నో నెల చేలూరులో శ్రీనివాస్ హాస్పిటల్ పో స్కానింగ్ చేశాడు.
ఏలరా?
దాంట్లో 9 కుక్క పిల్లలు ఉంటాయి.
ఎవరు కుక్క పిల్లలు కంటే మేమేమిలే రేటి వారం కదా, బాగా స్నానం చేసుకొని నీళ్ళు పోసుకొని వచ్చిద్దాం.
ఏమో ముర్ర మళ్ళా చెప్పింది
ఏది చెప్పింది?
వాడాలు కూడా వచ్చిందండి.
ఏర్పడాలరా వచ్చిండే.
అన్నీ లేకుండా జరగదు అక్కడ.
ఏ
ఇసుక పోసుకుంటే నెత్తిన
ఇసుకేలరా
అమ్మ ఆడే ఉందా పొద్దున్నేకే కానీ కానీ
అమ్మ ఆడే ఉంది, వస్తుంది. ఏ
కానీ అమ్మ అంటే చెప్పుపా.
మహమ్మది, ఇప్పుడు అది కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా సుఖజీవ.
ఆహా, ప్రజలు.